யா எஸ் அய்யா எஸ் அய்யா வந்தனால நீ பிரேம கு வந்தாலயா நுர்சின போஷிச்சின காப்பாடினக்கு வந்தனால வந்த வந்தனாலயா శతకోటి కోటి స్త్రాలయ్యా వందనాలయ్యా నీ కృపచేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా నీ జాలిన పై కనపరిచినందుకు వేలాది వందనాలయ్యా నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా వందనాలు వందనాలయ్యా శతకోటి కోటి స్తోత్రాలయ్యా ఎస్ వందనాలయ్యా జీవ గ్రంథంలో నా పేరుంచినందుకు వేలాది వందన పరలోక రాజ్యములో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా నీ సాక్షిగా ఇలలో నన్ను ఉంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా తనాలు వందనాలయ్యా శతకోటి కోటి స్తోత్రాలయ్యా ఎసయ్యా వందనాలయ్యా నీ ప్రేమకు వందనాలయ్యా